హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి రెండు రకాల నాన్ వెజ్ పికిల్స్ అండి. ఒకటి చేపల నిల్వ పచ్చడి, అలాగే రొయ్యల నిల్వ పచ్చడి. ఫస్ట్ వచ్చేసి రొయ్యల నిల్వ పచ్చడి అయితే చూసేయండి. రొయ్యల నిల్వ పచ్చడి అయితే ఎలా పట్టాలో ఈజీగా అయితే వీడియోలో అయితే చూపించబోతున్నాను. అంతే టేస్టీగా కూడా ఉంటుంది. కమ్మనైన ఈ రొయ్యల పచ్చడిని ఎలా చేయాలో ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూసేద్దామా మరి. నేనైతే కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. ఆ రొయ్యల్ని క్లీన్ చేసిన తర్వాత అర కేజీ రొయ్యల వరకు వస్తాయి. అలాగే రెండు కేజీల రొయ్యలు తీసుకున్నట్లయితే దానిపైన ఉన్న పెంకు కట్ట తీసేసిన తర్వాత అయితే కేజీ రొయ్యల వరకు అయితే వస్తాయి. ఇప్పుడు నేను కేజీకి అర కేజీ అయితే వచ్చాయి. దీని కొలతలు అయితే చూపిస్తున్నాను. ముందుగా ఈ రొయ్యలను అయితే కొద్దిగా సాల్ట్ అలాగే నిమ్మరసం వేసుకుని నీసు వాసన అనేది రాకుండా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుని ఈ రొయ్యలను అయితే అందులో వేసుకోవాలి. రొయ్యల్లో వాటర్ అయితే ఉంటుందండి. మనం పచ్చడి చేయడానికి అయితే వాటర్ అంతా పోవాలి, రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పోవాలి. అందుకని ఇప్పుడు రొయ్యలను అయితే మగ్గించుకోవాలి. ఇందులో ఇప్పుడైతే పావు టీ స్పూన్ పసుపు అలాగే అర స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసి ఇట్లా మగ్గబెట్టాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఇందులో వాటర్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి అయితే ఇలా కలిపిన తర్వాత అయితే మూత పెట్టేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఈ రొయ్యలను అయితే మగ్గనివ్వాలి. రెండు నిమిషాల పాటు అయితే మూత పెట్టేసి ఇలా ఉంచండి. రెండు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, నీరైతే ఎలా వచ్చేస్తుందో. ఈ నీరంతా పోవాలన్నమాట రొయ్యల్లో. పోయేదాకైతే రొయ్యలను అయితే మగ్గించాలి. ఇలా చేయడం వల్ల ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అయితే తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే వీటిలో ఉన్న నీరంతా పోయిన తర్వాత అయితే చూపిస్తాను చూడండి. ఇలా అయితే మగ్గించుకుని అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టి దానిలోకి కొద్దిగా దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు అయితే వేస్తున్నాను. ఇవైతే కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. అలాగే అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసేసి పౌడర్ కింద అయితే పట్టేయాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసి ఇలా పౌడర్ కింద అయితే పట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత అయితే ఈ విధంగా అయితే పట్టి పెట్టేసాను. ఇప్పుడు అదే కళాయిలోకి నేను తీసుకున్న కప్పుతో ఒక కప్పు అయితే పప్పు నూనె అయితే పోస్తున్నాను. ఇదైతే నూట పాతిక గ్రాములు అయితే ఉంటుంది నేను తీసుకున్న నూనె వచ్చేసి. ఈ నూనెలో అయితే ఇప్పుడు రొయ్యలు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే రొయ్యలను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయింది, రొయ్యలు అయితే వేసేస్తున్నాను. నేను తీసుకున్న రొయ్యలు అర కేజీ రొయ్యలను ఒకేసారి అయితే వేసేస్తున్నాను. వీటిని వెంటనే అయితే కదపకుండా రెండు నిమిషాల తర్వాత అయితే గరిటె అయితే తీసుకుని ఇలా కలపండి. మంచి కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసినట్లయితే పైన అయితే కలర్ వచ్చేస్తే లోపల రొయ్య అయితే ఉడకదు. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఈవెన్గా అన్ని వైపులా ఎగేట్టుగా అయితే రొయ్యల్ని ఇలా కదుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, రొయ్యల్లో అసలు మెత్తదనం అనేది రాకోకుండా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మిక్సీ పెట్టి పెట్టుకున్నాను. రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఇందులో ఉన్న పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసుకుని ఐదు నిమిషాల పాటు అయితే ఫ్రై అవనివ్వాలి. ఫ్లేమ్ మీడియం నుంచి లోలో అయితే పెట్టుకోండి, లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం కదా మాడిపోతుంది. ఇప్పుడైతే ఇలా ఫ్రై చేసేసిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. ఆపేసిన తర్వాత అయితే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. చూడండి, రొయ్యలు అయితే బాగా ఏగాయి, గట్టిగా కూడా ఉన్నాయి. ఇలాగే ఉండాలి పచ్చడికి అయితే. ఇప్పుడైతే ఇందులో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసేద్దాం. మసాలా పౌడర్ అయితే చేసుకున్నాం కదా ముందుగా, అదైతే వేసేసాను. ఈ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే మసాలా పౌడర్ అయితే వేసేసుకోవాలి. వేసుకుని అయితే ఒకసారి అయితే కలిపేద్దాం. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో ఉప్పు కారం అయితే వేసుకోవాలి. మన టేస్ట్ తగినట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు అయితే వేసాను సాల్ట్ అయితే. అలాగే ఐదు స్పూన్ల కారం అయితే వేసాను. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేద్దాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే నిమ్మరసం అయితే వేసుకోవాలి. వేడి మీద అయితే నిమ్మరసం వేసుకోకూడదు, చల్లారిన తర్వాత నిమ్మరసం అయితే వేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఐదు నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. చల్లారుతుంది లోపలైతే. చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో నాలుగు నిమ్మకాయలు అయితే ఇలా రసాన్ని అయితే తీసుకుని పోస్తున్నాను. పెద్ద సైజు నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. నాలుగు నిమ్మకాయలు అయితే తీసుకుని ఇలా రసాన్ని అయితే పోసేసి ఒకసారి అయితే మరలా బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పచ్చడిని అయితే ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ, జాడీ ఉంటే జాడీలో కానీ, అలాగే ఏదైనా గాజు దాంట్లో కానీ వేసేసుకుని అయితే మూత అయితే పెట్టేయండి. రెండు రోజుల తర్వాత అయితే ఈ పచ్చడి అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలాలన్నీ ఊరి రొయ్యలకైతే మసాలాలు పట్టి టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. రెండు రోజుల తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడు మూత అయితే పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను.
చూడండి, రెండు రోజుల తర్వాత అయితే చూపిస్తున్నాను. పచ్చడి అయితే ఇలా ఉంది. మరలా దీన్ని ఒకసారి అయితే కలిపేసేయాలి. ఇందులో కారం కానీ సాల్ట్ కానీ తక్కువైనట్లయితే మీకు కొద్దిగా అయితే వేసుకుని మరలా కలిపేసుకోవచ్చు. నాకైతే సరిపోనియండి. నేను తీసుకున్న దానికి ఆయిల్ కూడా సరిపోయింది నాకు. ఈ పచ్చడి మాకైతే ఎక్కువ రోజులైతే రాదు, ఒక వారం రోజుల లోపు మాత్రమే వస్తుంది. కాబట్టి నేను ఇందులో ఆయిల్ అయితే ఇంకా పోయట్లేదు. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేడి చేసి అయితే పోసుకోవాలి. నేనైతే ఈ విధంగా అయితే రొయ్యల నిల్వ పచ్చడి అయితే చేస్తానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మీరు చూసే రెసిపీ వచ్చేసి చేపల నిల్వ పచ్చడి అండి. ఈ చేపల నిల్వ పచ్చడి నేనైతే ఏ విధంగా చేస్తాను ఈ వీడియోలో అయితే చూసేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఇలా చేసినట్లయితే. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే చేప ముక్కలను అయితే ఇలా కట్ చేయించామండి. నేనైతే రెండు రకాలుగా అయితే కట్ చేయించానండి చేప ముక్కలను అయితే. మన ఇష్టాన్ని బట్టి రెండు రకాలు ఎలా అయినా పచ్చడి పట్టుకోవచ్చండి. ఇప్పుడైతే రెండు రకాల ముక్కలు కలిపేసి ఒక బేషన్లోకి అయితే తీసుకున్నాను. వీటిని అయితే ముందుగానే క్లీన్ చేసి పెట్టానండి. అయినా నీసు వాసన అనేది రాకోకుండా సాల్ట్ పసుపు వేసి అయితే మరొకసారి అయితే కడుగుతున్నాను. నేను తీసుకున్న చేప ముక్కలు వచ్చేసి కేజీన్నర అయితే ఉంటాయండి. కేజీన్నర చేప ముక్కలతో నేను నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కడిగేసిన తర్వాత వీటిని అయితే ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ అయితే వేసి దాని మీద ఈ ముక్కలను అయితే పరిచి ముక్కల్లో పైన ఉన్న తడంతా ఆరిపోయేదాకైతే ఆరనివ్వాలి. నెక్స్ట్ పచ్చడిలో ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. మూడు స్పూన్ల వరకు ధనియాలు అయితే వేసాను. అలాగే మూడు స్పూన్లు జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే కొద్దిగా మెంతులు అయితే వేస్తున్నాను. ఇలా మెంతులు కూడా వేసిన తర్వాత ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి దోరగా అయితే ఫ్రై అవనివ్వండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే స్టవ్ ఆపేయండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుని ఫైన్ పౌడర్ కింద అయితే మిక్సీ పట్టేయాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసి అయితే ఒక బౌల్లో తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు అవసరం అవుతుంది, రెండు స్పూన్ల వరకు. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే తీసుకోవాలండి నిల్వ పచ్చళ్ళలోకి. ఇప్పుడైతే ఆరబెట్టిన చేప ముక్కల్ని అయితే ఒక బేషన్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, చేప ముక్కల్లో తడంతా అయితే ఆరిపోయింది. మనం ఫ్రై చేసేటప్పటికి తడంతా చేప ముక్కలు ఆరిపోవాలి. ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ అయితే వేసేసి దానిపైన ఒక గంట సేపు ఆరబెట్టినట్లయితే తడంతా మొత్తానికి ఆరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. చేప ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి.
దీనిలోకి నేనైతే పావు కిలో వరకు పప్పు నూనె అయితే వేస్తున్నాను. చేప ముక్కలు ఫ్రై చేసుకోక మిగిలిన నూనె కూడా పచ్చడిలో అయితే వేసేసుకోవచ్చు. పావు కిలో నూనె అయితే పోస్తున్నాను. నేను తీసుకున్న చేప ముక్కలు కేజీన్నర ముక్కలకైతే ముప్పావు కేజీ నూనె అయితే పడుతుందండి దాదాపుగా అయితే. ఆయిల్ అయితే ఏడెక్కిందండి. ఇప్పుడు చేప ముక్కలు అయితే వేస్తున్నాను. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని అయితే చేప ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సరిపడా చేప ముక్కలు అయితే వేసేసుకుని వెంటనే అయితే తిప్పుకోకుండా రెండు మూడు నిమిషాల తర్వాత అయితే చేప ముక్కలను అయితే కదపండి. మీరు వెంటనే కదిపినట్లయితే ముక్కలు అయితే కళాయికి గరిటెకి అయితే అంటుకుపోతాయి. చూసుకుని అయితే రెండు మూడు నిమిషాల తర్వాత అయితే కలపండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత అయితే ఇలా స్లోగా అయితే తిప్పుతూ ఫ్రై చేస్తూ అయితే ఉండాలి. వీటిలో ఉన్న నీరంతా పోయేదాకా, ముక్క గట్టిపడేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా, ముక్క గట్టి పడేదాకా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అస్సలు ముక్కలో మెత్తదనం అనేది ఉండకూడదండి. మనం ఫ్రై చేసేటప్పుడు క్రిస్పీగా అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి అనేది నిల్వ ఎక్కువైతే ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేసుకోవడమే. ఇలా తీసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మిగిలిన ముక్కలు అయితే వేసేసుకోవాలి. సేమ్ అదేవిధంగా ఆయిల్ సరిపడా ముక్కలు అయితే వేసేసి ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టుగా వెంటనే అయితే తిప్పుకోకుండా రెండు మూడు నిమిషాల తర్వాత అయితే తిప్పి ఫ్రై చేసుకోండి. చక్కగా ఫ్రై అవుతాయి. చూడండి, మంచి కలర్లో అయితే ఎలా ఉన్నాయో. అస్సలు ఇందులో మెత్తదనం అనేది లేకోకుండా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫిష్ ముక్కలను అయితే అప్పుడే నిలవ అనేది ఉంటుంది పచ్చడి అయితే. మీరు మెత్తగా ఫ్రై చేసినట్లయితే బూచు వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే మొత్తం ముక్కలన్నింటినీ ఫ్రై చేసేసాను. ఈ ఆయిల్ అయితే మిగిలింది. ఈ ఆయిల్లోకి అయితే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే చితక్కొట్టు అయితే వేసాను. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ముందు చెప్పినట్లుగా రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. దీనిలో పచ్చివాసన అంతా పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టేసి ఐదు నిమిషాల పాటు దీనిలో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఆపేసి ఇందులో ముందుగా చేసిన మసాలా పౌడర్ని అయితే వేసేసుకోవడమే. ముందుగా మసాలా పౌడర్ని అయితే చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని అయితే ఈ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేసేసుకుని కలిపేయాలి.
ఇలా కలిపిన తర్వాత అయితే ఇందులోకి అయితే నూనె అయితే పోయాలండి. కాసిన నూనె అయితే పోసుకోవాలి. తీసుకున్న కప్పుతో అయితే కాసిన ఆయిల్ అయితే రెండు కప్పులు అయితే పోస్తున్నాను. ఇది పావు కిలో అయితే ఉంటుంది. ముందు ఫిష్ ముక్కలు ఫ్రై చేసుకోవడానికి అయితే పావు కిలో అయితే పోస్తాను. అలాగే ఇప్పుడైతే వేడి చేసిన ఆయిల్ అయితే పావు కిలో అయితే వేస్తున్నాను. మొత్తానికి ఇప్పుడైతే అర కేజీ నూనె అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కారం ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే ఆరు స్పూన్లు కారం వరకు అయితే వేస్తున్నాను. రెండు స్పూన్లు అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే బాగా మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకోవాలి. మేము తినే స్పైసీకి అయితే నేను వేసిన కారం ఉప్పు అయితే సరిపోతుంది. మీకు ఒకవేళ సరిపోదు అనుకున్నట్లయితే రెండు రోజుల తర్వాత అయితే ఈ పచ్చడిని అయితే మరలా కలపవలసి ఉంటుంది. అప్పుడైతే కారం ఉప్పు అలాగే ఆయిల్ కూడా తగ్గినట్లు అనిపించినట్లయితే మీకు వేసుకోవచ్చు. అలాగే రెండు రోజుల తర్వాత తిన్నట్లయితే ఈ పచ్చడి అయితే టేస్ట్ అయితే ఉంటుందండి. మనం వేసిన మసాలాలన్నీ చేప ముక్కలకైతే బాగా పడతాయి. వెంటనే తిన్నట్లయితే టేస్ట్ అయితే ఏముండదు. రెండు రోజుల తర్వాత అయితే తినాలి. ఇలా కలిపిన తర్వాత అయితే చేప ముక్కలు అయితే వేసేసుకుని ఒకసారి బాగా కలిసేట్టుగా మసాలాలన్నీ పట్టేట్టుగా అయితే కలిపేసుకోవాలి. ఈ కళాయిలో కొద్దిగా ఇరుకుగా ఉందండి కలపడానికి అయితే. ఇప్పుడైతే బేషన్లో అయితే వేసేసాను. చూడండి, బేషన్లో అయితే ఖాళీగా అయితే కలిపేసుకోవచ్చు. ఇవన్నీ పట్టేలా అయితే ముక్కలకి మొత్తం కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే నాలుగు పెద్ద సైజు నిమ్మకాయలను అయితే రసం అయితే తీసి చల్లారిన దాంట్లో అయితే పోసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసి అయితే పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అయితే నిమ్మరసాన్ని అయితే వేస్తున్నాను. ఈ నిమ్మరసాన్ని వేసేసిన తర్వాత అయితే బాగా ముక్కలు పట్టేలాగైతే కలపాలి. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నట్లయితే ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. మీ దగ్గర జాడీ కానీ గాజు డబ్బా కానీ ఏదన్నా ఉన్నట్లయితే అందులో వేసుకోండి, నిల్వ అయితే ఎక్కువ ఉంటుంది. నేనైతే ప్రస్తుతానికైతే ఒక స్టీల్ గిన్నెలో అయితే పెట్టేసి మూత అయితే పెట్టేసాను. తర్వాత అయితే ఈ పచ్చడిని అయితే మార్చుతాను. రెండు రోజుల తర్వాత అయితే చూపిస్తాను. ఇందులో ఏ తక్కువైనా కలుపుకోవచ్చు అప్పుడైతే. ఇప్పుడు రెండు రోజుల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఒక బేషన్లో అయితే వేసేసి మరలా ఒకసారి కలిపేసి ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే పోసాను. మరలా నేను ముప్పావు కిలో ఆయిల్ అయితే పడుతుంది అన్నాను కదండి, ఇంకో పావు కిలో ఆయిల్ అయితే వేడి చేసి పోసాను. నాకైతే ఉప్పు కారం పులుపు ఇవన్నీ అయితే కరెక్ట్ సరిపోయాయండి. ఒకవేళ సరిపోనట్లయితే కలుపుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అయితే చేపల నిల్వ పచ్చడి అయితే చేస్తాను. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.